ఏం Shinchan Doraemon, ఈ పుష్ప అంటే లెక్క లేకుండా పోయిందా మీకు? ఈ పుష్ప దుడ్డు తాకే అంత ధైర్యం ఎవరిచ్చారు మీకు? ఆ షెకావత్ ఇచ్చినాడా ఏంటి? పుష్ప అంటే ఇన్ని రోజులు మీరు ఫ్లవర్ గా చూసినట్టున్నారు. ఇప్పుడు మీ బ్రదర్ నాగాబ్రో వస్తే అప్పుడు చూపిస్తా ఈ పుష్ప అంటే ఏంటో. ఈ పుష్ప దుడ్డు తాకే అంత ధైర్యం ఉందా మీకు? ఇప్పుడు చూడండి, ఈ ఫోటోలు తీసే మీ నాగాబ్రో పంపిస్తా. అప్పుడు గజ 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 వణకాలే ఈ పుష్ప అంటే. నేను ఇచ్చే టైం లోపల రాకపోతే ఈ ఫోటోలకి దండేపించి పంపిస్తా మిమ్మల్ని. నాతోనే పెట్టుకుంటారా, నా జోలికే వస్తారా? ఈ విషయంలో ఇక ఎవరు చెప్పినా తగ్గేదేలే. ఆ నాగాబ్రోకే ఈ ఫోటోలన్నీ పంపించండి. అట్లానే మనం ఉండే లొకేషన్ కూడా పంపించండి. కాల్ చేసి ఇవ్వండి నాకు త్వరగా.
ఈ Shinchan గాడు డోరేమాన్ గాడు ఎట్టపోయాడు అర్థమే కావట్లేదే. ఇదేంటి నాకు ఏదో నోటిఫికేషన్ వస్తున్నట్టున్నాయి, అర్థమే కావట్లేదు. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఫోన్లో ఈ నోటిఫికేషన్లు ఏంటో. ఇదేంది పుష్ప వాట్సాప్లో నాకు మెసేజ్లు పెట్టినట్టున్నాడు, ఏంటి మెసేజ్లు ఓపెన్ చేసి చూద్దాం. అరే Shinchan Doraemon వీళ్ళిద్దరేంది ఇక్కడ, ఏమైంది వీళ్ళిద్దరికి? అబ్బా ఈ పుష్ప వీళ్ళ మీద గన్ను పెట్టున్నాడే.
ఏం నాగాబ్రో చూసినావా? మీ ఇద్దరు చోటగాళ్ళు నా దగ్గరే ఉన్నారు. నువ్వు ఎతికెళ్ళిన దుడ్డు ఎంతో తెలుసా నీకు? కోటి రూపాయలు అబ్బా, అది కోటి రూపాయలు.
పుష్ప పుష్ప ప్లీజ్ పుష్ప, మా వాళ్ళని ఏం చేయొద్దు పుష్ప, నేనేం కావాలన్నా చేస్తాను ప్లీజ్ Pushpa, మా వాళ్ళని ఏం చేయొద్దు Pushpa, Pushpa మా వాళ్ళని ఏం చేయొద్దు.
Sure. I thought you'd given up on me. Cool, I'll come pick you up.
నేను చిన్న పిల్లల్ని హత్య చేసే అంత దుర్మార్గుడినైతే కాదు. నాలో కూడా ఇంకా ఎంతో కొంత మంచితనం మిగిలిందప్ప. నీకు వాట్సాప్ లో లొకేషన్ వచ్చింది, వచ్చేయి.
ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు పుష్ప దగ్గరికి వెళ్తున్నా, మీరైతే వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయినా పార్ట్ 1లో నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను. చించాన్ని డోరేమాన్ని తీసుకొని వెళ్ళుంటే బాగుండు. అనవసరంగా వీళ్ళు తీసుకొని పోకుండా నేను ఒక్కడనే దుడ్డుండే వెహికల్ అయితే తీసుకొని వెళ్ళాను.
వస్తున్నాడు Shinchan Doraemon, మీ నాగా బ్రో వచ్చేస్తున్నాడు, వచ్చి కాపాడేస్తున్నాడు అనుకుంటా మిమ్మల్ని. మీరంటే నాగాబ్రోకి చాలా ఇష్టం ఉన్నట్టుంది. అయినా ఎందుకు ఉండదులే ఇష్టం, మీ వల్లే కదా అంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు. పుష్ప దయచేసి మమ్మల్ని ఏమీ చేయకు పుష్ప, మా నాగాబ్రో చాలా మంచోడు, మా నాగాబ్రోని మమ్మల్ని వదిలే పుష్ప. నా సరుకు చెత్తు చెరకుండా కానీ నాకు దొరికితే మిమ్మల్ని అలానే వదిలేస్తాలే పోండి. కానీ నేను అలా వదిలేయాలంటే మీ ఫ్యాన్స్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి చెప్పాలి నాకు.
ఏ నాగా బ్రో నువ్వు వచ్చేసావు. డోరేమాన్ మనకేం కాదు ఇక.
నేను చూసుకుంటూ ఆగు Shinchan. పుష్ప ఇటు తిరుగు, నీతోనే మాట్లాడేది నేను.
ఏంది నాగాబ్రో ఇదంతా? జీటీఏలో మంచి పేరే ఉంది కదా, నా ట్రక్కును ఎందుకు దొంగలించడం నువ్వు?
పుష్ప అది మేము కావాలని చేయలేదు పుష్ప. నిజానికి నువ్వు న్యూ పోర్ట్కి పంపించావు కదా, కానీ ఆ ట్రక్కు ఎక్కడ పోయింది? ఓల్డ్ పోర్ట్కి వెళ్ళింది. మేము అక్కడి నుంచే దాన్ని చోరు చేశాం.
ఏంటబ్బి నువ్వు చెప్పేది నిజమా? ఓల్డ్ పోర్ట్లోనా మీరు చోరు చేసింది నా వెహికల్ని?
అవును పుష్ప, నిజంగానే ఓల్డ్ పోర్ట్లోనే మేము ఆ వెహికల్ ని తస్కరించాం. నిజానికి ఆ లారీ డ్రైవరు, గుండు పోలీసు, షెకావత్తు ఇద్దరు కలిసి చేసిన ప్లాన్ అది. నిజంగా నీ దగ్గర నుంచి తస్కరించాలని లేదు పుష్ప మాకు.
నా సరుకు నా చేతికొస్తే మిమ్మల్ని వదిలేస్తా నేను. నా సరుకు ఆడుందో చూపిదూపా.
సరే పుష్ప, నేను బండి తీస్తున్నాను, నువ్వు కూడా బండి ఎక్కు, మన ఇద్దరం ఈ బైక్ లో వెళ్ళిపోదాం ఫాస్ట్ గా. పుష్ప చాలా గట్టిగా పట్టుకో, మళ్ళీ నువ్వు పడిపోయే అవకాశం ఉంది.
సరేగానే ఎన్నే అప్పా సాపిడియా? ఎన్న సాపిడియా?
ఏంది పుష్ప ఏం మాట్లాడుతున్నావు? నీ భాష నాకేం అర్థం కావట్లేదు. ఏం భాష అది ఇంతకీ?
దాన్ని తమిళ్ అంటారులే, తమిళ్లో అడిగినా నిన్ను నేను.
ఏంటి పుష్ప, నీకు తమిళ్ కూడా వచ్చా? అన్ని భాషలు మాట్లాడతావా పుష్ప నువ్వు?
మనకే భాషలు నేర్చుకోవడంలో అంత టాలెంట్ లేదు నాగా బ్రో, మనకి కొంచెం కొంచెం టాలెంటే, అది ఒక్కటే వచ్చు మనకి. అప్పట్లో మా డైరెక్టరు ఆ ఒక్క పదమే నేర్పించినాడులే.
ఏమైనా నువ్వు చాలా గ్రేట్ పుష్ప, అప్పుడు డైలాగులు కూడా నువ్వు గుర్తుపెట్టుకున్నావు అంటే.
అదంతా సరేగానే ఇంకెంత దూరం పోవాలే?
ఆ పుష్ప వచ్చేసాం పుష్ప. ఈ డివైడర్ అవతల నుంచి ఆ చెట్ల మధ్యలో పోతే నేను దాపెట్టిన ట్రక్ వచ్చేస్తుంది. అదే నీ సరుకు వచ్చేస్తుంది.
అయినా ఇక్కడ దాపెట్టాలనే థాట్ ఎట్టొచ్చిందబ్బా నీకు? భలే ప్లేస్ లో పెట్టినావే. ఇక్కడ ఉంటే నేను కూడా కనుక్కోలేను, నా మనుషులైతే అస్సలు కనుక్కోలేరు. నువ్వు ఆడా ఏడా కాదు నాగా బ్రో ఉండాల్సిందే. ఈ పుష్పగాడు మనిషి లెక్క ఉండాలా. పుష్పగాడు మనిషి అంటే తెలుసు కదా, పుష్పగాడి పార్ట్నరు.
లేదు పుష్ప, నేను ఎవరి కాడ కూడా పని చేయను, నేను సొంతంగా చేస్తా. అదిగో నీ ట్రక్, నీకు చెప్పినట్టే నీకు ట్రక్ చూపించాను.
అయినా నాగాబ్రో నీలాంటోడిని నా పక్కన పెట్టుకొని ఇన్ని రోజులు ఎక్కడెక్కడో ఎతికినాను. నీలాంటోడు ఉండుంటేనా సికావత్తి కాదు, ఆడి బాబుకి బాబు వచ్చినా నన్ను ఏమీ చేయలేకుండా వాడు.
పుష్ప నువ్వు ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా మేము ఎవరి కాడ చేయలేము. మాకు సొంతంగా అప్పటికప్పటికి ఏమనిపిస్తే అదే చేస్తాము. ఏ మాటకా మాట నీకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి పుష్ప, ఎందుకంటే మేము ఇట్లా నీ దుడ్డు తీసుకొచ్చినా సరే నువ్వు మా వాళ్ళని ఏమీ చేయలేదు.
నేను మరీ అంత చెడ్డోడిని కాదబ్బా, చెడ్డోళ్ళకే నేను చెడ్డోడిని. మీరు మంచోళ్ళనే నాకు తెలుసు ఫస్ట్ నుంచి కూడా. మీ వీడియోలు నేను చూస్తూ ఉన్నాను కదా.
పుష్ప అటైతే నీ సినిమా చూసిన ప్రతి ఒక్కరిని నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు పుష్ప.
అదే ఉందిలే నాగా బ్రో, నీ వీడియోలు నాకు నచ్చాయంటే నా సినిమా చూసిన వాళ్ళకి కూడా నచ్చుతాయనే కదా. ఇప్పుడు నేను ట్రక్ తీసుకోపోయేటప్పుడు నాకు చాలా సమయం ఉంటది. ఈ సమయంలో చెప్తాలే నీ గురించి, నీ వీడియోల గురించి. నువ్వేమే కంగారు పడమాక, నాకుండే అభిమానులు నిన్ను ఆదుకుంటారులే, నీకు మంచి వ్యూస్ తెచ్చి పెడతారు. నేను చెప్తాలే, నువ్వేం కంగారు పడమాక. ఓ ఎడిటరు ఏం చూస్తున్నావో, మ్యూజిక్ వేసుకో. ఓ ఎడిటరు ఆపు ఆపు, కాపీ రైట్స్ పడతాయి. అదిగాక ఇందాక నాగాబ్రోకి చెప్పిన మాట మర్చిపోయినాము మనము, ఇప్పుడే గుర్తొచ్చినదిలే నాకు, ఇప్పుడు చెప్పేస్తా సరిపోద్ది. నాగాబ్రో అని ఛానల్ కే సబ్స్క్రైబ్ అంటే చేసుకోండి, అట్లాగే లైక్ కూడా. ఏందబ్బా ఎడిటరు లేస్తే మ్యూజిక్ వేస్తున్నావు నువ్వా? ఏదో కాపీ రైట్స్ పడకుండా మ్యూజిక్ దొరికిందనుకో అట్టాడేసుకుంటావా? మొత్తం చెప్పని నన్ను, నాకు ఇక చెప్పే ఓపిక లేదు కానీ ఇందాక చెప్పినట్టు సబ్స్క్రైబ్ చేసేసి మర్చిపోకుండా. నేను దుడ్డి బాసం ప్లేస్ కూడా వచ్చేసిందే. అరే యాడ దొరికింది సంతరా ఇది నాక, ఈ కుక్క పిల్ల నా బండి కింద పడుతుందా? ఈ విషయం నా సీవల్లికి కానీ తెలిసిందా నన్ను వదిలేస్తుంది. ఎట్లాగో మొత్తానికి మనం పోలీసు వాళ్ళు కంట పడకుండా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ మనం ఏ విషయంలో కూడా తగ్గేదెల్లా, దుడ్డు అయితే కరెక్ట్ గా తీసుకొచ్చేసాం. ఇక్కడ మైకులు ఉంటాడు, ఆ మైకులకి దుడ్డు ఇచ్చేసినామంటే మన బాధ్యత అయిపోద్ది, మన పేరు నిలబడిపోద్ది.
ఏం పుష్ప, సరుకు తీసుకొచ్చావా? మొత్తం సరుకు ఉందా పుష్ప ఇక్కడే? అయినా చెప్పా చేయకుండా చాలా ఫాస్ట్ గా తీసుకొచ్చేసావే. ఆ నాగాబ్రోని ఏమి చేసావు నువ్వు? ప్రాణాలతో వదిలేసావా నాగాబ్రోని?
మైకులు ఆడు ఆ రోజు మన సరుకు కొట్టేసే మంచి పని చేశాడులే, ఎందుకంటే నేను సరుకు పంపించినోడే ఫ్రాడు.
అవునా పుష్ప, నిజమా? నీకెలా తెలిసింది ఆ విషయం?
ఏంటి మైకులు, పుష్ప అంటే ఫ్లేవర్ అనుకుంటివా?
ఏంది పుష్ప, ఫ్రాడ్ చేద్దాం అనుకుంటున్నావా? ఇది ఎర్రచందనం కాదు, ఇది సాండ్రా పుష్ప. దీని టన్ను 10,000 కూడా చేయదు మార్కెట్ లో. దీన్ని తీసుకొచ్చి నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నావా పుష్ప? నేనైతే నీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంది పుష్ప, మార్కెట్ లో ఎన్ని రోజుల నుంచి ఉన్నావు కదా, ఇది సాండ్రానా ఎర్రచందనం అని కనిపెట్టలేకపోయినావా?
మైకులో గుర్తుంచుకో, ఈ పుష్ప ఎవరిని మోసం చేయడో, వ్యాపారం మాత్రమే చేస్తాడు. ఎక్కడో ఏదో తప్పు జరుగుంటది.
ఎక్కడ తప్పు జరిగిందో అని ఆలోచించే అంత టైం లేదు పుష్ప నాకు. నేను వెళ్తున్నా, నువ్వు దుడ్డు ఎక్కడుందో కనిపెట్టి త్వరగా తీసుకొనిరా. ఎర్రచందనం నీకు కానీ దొరకలేదంటే నా కంటికి కనిపించకు నువ్వు, నీతో వ్యాపారం చేయనికి నేను.
ఈ నాగాబ్రో చేసిన పనికే సిండికేట్ లో నాకు స్థానం ఉన్నట్టు లేదు. ఈ విషయం సిండికేట్ అంతా తెలిసే లోపల దుడ్డు ఎక్కడున్నా కనిపెట్టి తీసుకొని వచ్చేసి అలా. ఇవాళ ఏదైనా సరే నేను తగ్గేదేలే. నేను నమ్మినాను కదబ్బా నిన్ను, నమ్మినోడిని ఎలా మోసం చేయాలనిపించిందే. అందుకనే ఈ పుష్ప ఎవరిని నమ్మడిక. ఈ పుష్ప పవర్ ఏంటో చూపిస్తా. పుష్పతో ఎవడైనా పెట్టుకోవాలంటే వాడికి ఇదే సిచ్యువేషన్ గుర్తుకు రావాలా. ఈ నాగాబ్రోని ఈరోజు వదిలేదేలే. ఇది ఎర్రచందనం కాదు శాండ్రా అని నేను కనిపెట్టలేకపోయినా, ఎందుకంటే నేను మనిషిని నమ్మినా కాబట్టి నేను దీన్ని చెక్ చేయలా. అయినా ఇలా ఎలా చేశాడు? ఈ వీడియో చూసే ఎవ్వరు కూడా వెనక్కి వెళ్ళొద్దు, చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ పుష్ప గాడి రివెంజ్ ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ చూడాలా. ఈ పుష్ప ఫూల్ అయింది చూశారు కదా. ఇప్పుడు కానీ మీరు వెనక్కి వెళ్ళినారంటే ఎర్రచందనం రేపు మీ ఇంటి ముందర ఉంటది, మీ వాకిట్లో ఉంటది, పోలీసులు గడప ముందరుంటారు. అర్థమైందా మీకు? ఇప్పుడు ఈ ట్రక్ నేను ఏం చేస్తాను అనుకుంటున్నారో, నడి రోడ్డులో దీన్ని బ్లాస్ట్ చేసేస్తా. ప్రపంచం మొత్తం తెలియాలి ఈ న్యూస్. ఇంకొకసారి ఎవడైనా ఈ పుష్ప జోలికి రావాలంటే గజ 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 వనకాలే. ఇంక ఈ విషయంలో ఎవరు చెప్పినా నేను తగ్గేదెల్లా. ఇప్పుడు ఈ విషయాన్ని శ్రీవల్లి వదిన చూస్తే ఏమనుకుంటదే, నా పరువు పోదు, అందుకనే దీన్ని నేను బ్లాస్ట్ చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ ముందర ఉండే ఈ సెంటర్ లోనే దీన్ని బ్లాస్ట్ చేసేస్తా. ఎవరు వచ్చి నన్ను అడుగుతారో చూస్తా. ఏ పోలీసు వాళ్ళు రాకూడదో, ఏ విలన్లు రాకూడదు. ఈ ఏరియాకే పుష్ప ట్రక్ అని చెప్పి పేరు వచ్చేయాలిక. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? Fire, Pushpa the fire. ఇప్పుడు దాకా పుష్పనే చూసారు కదా, ఇక్కడి నుంచి పుష్పలోని వరల్డ్ ఫైర్ చూస్తారు. నాగా బ్రో ఇప్పుడు ఎక్కడున్నాడనే కదా మీ డౌట్, మా వాళ్ళ చేతిలోనే ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఒక్కసారి కళ్ళు మూయండి, కళ్ళు తెరవండి ఇప్పుడే.
ఏంటి తాగుబోతు ట్రెవరు ఇక్కడ ఇట్లా తాగిపడినావో? నా దగ్గర నుంచి సరుకు కొట్టేశారు కదా మీ మనుషులు. నేను ఎంత పవర్ఫుల్ చెప్పలేదా వీళ్ళకి? పుష్ప అంటే ఫ్లవర్ అని చెప్పినావా ఏంది? ఫైర్ అని చెప్పలేదా నువ్వు? పుష్ప అంటే ఫైర్ అని ఇప్పుడు తెలుసు దాగో మీకు. జీవితంలో బుద్ధుంటే ఈ పుష్ప జోలికి రాకూడదు, పుష్ప దుడ్డు జోలికి రాకూడదు, పుష్ప సరుకు జోలికి రాకూడదు అనే క్లారిటీ వస్తుంది మీకు.
పుష్ప, నిజంగా ఆ దుడ్డుకి మాకు ఏ సంబంధం లేదు. మేమైతే ఆ సరుకుని మార్చలేదు, ఎలా తీసుకెళ్ళామో అలానే తెచ్చిచ్చాము నీకు. అంత ఫ్రాడ్ చేసే అలవాట్లు ఈ నాగాబ్రోకి లేవు, రావు కూడా పుష్ప.
అవును పుష్ప, నిజంగా మేము చెప్పేది నిజం పుష్ప, మేము అట్లా చేయలేదు, మీ సరుకుని మేము అసలు తాకలేదు పుష్ప.
నా దగ్గర నుంచి సరుకు కొట్టేసింది మీరే కదా, మీకు తెలియకుండా ఎట్టపోద్ది సరుకు. ఏదేమైనా సరే ఈ పుష్పకి ఆ సరుకు రావాలా, లేకపోతే సిండికేట్ దూరం అయిపోద్ది పుష్పకే.
గైస్, ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళకి డౌట్ రావచ్చు, నేను నాగాబ్రోనని. నేనైతే నాగాబ్రోని కాదు, నేనే రియల్ ఫ్రాంక్లిన్ ని. నాగాబ్రో వాయిస్ నా వాయిస్ ఒకటేలా ఉంటుంది, కానీ మీరు ఏమీ కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇద్దరం చేసే పని మాత్రం ఒక్కటే ఉంటుంది. నేను ఒకసారి అయితే నాగాబ్రోకి మాట ఇచ్చాను అనమాట. నాగాబ్రో ఎప్పుడు ఏ సమస్యలో ఉన్నా సరే, నాగాబ్రో చెప్పినా చెప్పకపోయినా సరే నేను వచ్చి కాపాడుతానని. ఇప్పుడైతే నాకు అవకాశం వచ్చింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అదిగోండి అక్కడ ఉన్నారు వాళ్ళు. ఈ చెట్టు దగ్గర నుంచి దాంకొని అయితే వాళ్ళని నేను చూస్తాను, ఎంతమంది ఉన్నారు చూసి అప్పుడు వాళ్ళని ఒక్కొక్కరిగా కిల్ చేద్దాం. మీరైతే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్ ఇదిగోండి, నాకైతే ఏమై ఉన్నారు కనిపిస్తున్నారు. 1, 2, ఇద్దరు ఉన్నారు ఇక్కడ. గాయస్ ఇక్కడ ఉండే ఇద్దరు మాత్రం డోరేమాన్ మీద ఏం చేస్తున్నారు, ఇంకొక ఇద్దరు వచ్చేసి చించానికి నాగాబ్రో ఉన్నారు. ఎదురుగా చూస్తున్నారు కదా, పుష్పరాజ్ అయితే ఉన్నాడు. కానీ పుష్పరాజ్ నేను కాల్చను. వీళ్ళు ట్రెవర్ ను కూడా ఎందుకు తీసుకొచ్చారో నాకు అసలు అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే వీళ్ళని వేసేద్దాం. వీళ్ళలో అయితే నేను ఒక్కొక్కరిగా కాల్ చేస్తుంటాను, ఒక్కొక్కరిని షూట్ చేసి లేపేస్తాను. మీరైతే కౌంట్ చేస్తానండి, ఓకేనా? ఫస్ట్ అయితే నేను చించాన్ గాడి మీద ఏం చేస్తున్నా అయితే నేను కాల్చి చంపేస్తాను. మీరు లెక్కేయండి. 1 అవుట్, 2 అవుట్, అరే మిస్ అయింది రెండో నెంబరు, 2 అవుట్, ఇప్పుడు మూడోది అవుట్, ముగ్గురు అయిపోయారు ఇప్పుడైతే. అరే ఇక్కడేంది, 4 అవుట్, 5 అవుట్, అందరు అయిపోయారు. ఆల్మోస్ట్ అక్కడైతే ఎవరు లేరు, అంతా క్లియర్ అయిపోయింది అనుకుంటున్నా. ఇప్పుడైతే నేను పుష్పరాజ్ కాడికి పోయి పుష్పరాజ్ తో డైరెక్ట్ గా మాట్లాడతాను, అసలు వీళ్ళని ఎందుకు తీసుకొచ్చాడో అని. పుష్ప, నిన్ను ఇప్పుడే కాల్చగలుగుతాను, నువ్వు నా ఏంలోనే ఉన్నావు, అర్థమవుతుందా నీకు? ఒక్క బుల్లెట్ తో నీ ప్రాణాలే పోతాయి. కానీ నేను నిన్ను చంపను, ఎందుకంటే నువ్వు మంచోడివే, కానీ నీకు నిజం తెలియదు కాబట్టి నువ్వు అట్లా చేసావు. చూస్తున్నావు కదా, అది రియల్ గన్నాయి, మీ వాళ్ళందరినీ కూడా లేపేశా.
నువ్వు ఈ తుపాకీతో నా ముందర కాల్చినంత మాత్రానికి నేను భయపడతాను అనుకోవద్దు. అట్లాంటి గండ్లన్నీ నేను ఎన్నో చూసే ఇంత రేంజ్కి పెరిగినా. ఇప్పుడు నువ్వు కాపాడేసి ఉండొచ్చు, వీళ్ళని తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ నా చేతిలో నువ్వు ఎప్పటికీ తప్పించుకోలేవు. ఇప్పటి నుంచి ఫ్రాంక్లిన్ నువ్వే నా శత్రువే.
పుష్ప, నేను నిజం చెప్తున్నా, నాగాబ్రోకి చించానికి డోరేమాన్కి నీ సరుక్కి ఎట్లాంటి సంబంధం కూడా లేదు. వాళ్ళు అక్కడి నుంచి తస్కరిస్తారే కానీ ఎన్నటికీ మోసం అయితే చేయరు. వాళ్ళని నిజ నిజాలు తెలుసుకోకుండా ఇక్కడ తీసుకొచ్చావు. నిజానికి నీ మనుషుల్లోనే నీకు శత్రువులు ఉన్నారు. వీళ్ళని పట్టుకొని వాళ్ళని వదిలేస్తున్నావు పుష్ప. ఇప్పుడు నీ ముందరే వీళ్ళని తీసుకొని వెళ్తున్నా, ఎలా వీళ్ళని ఆపగలుగుతావో ఆపు.
దమ్ముంటే ఆపు పుష్ప, ఆపితే వేలని ఇక్కడే వదిలేస్తా.
ఓ ఫ్రాంక్లినో, నీ మీద నేను కేసేపిస్తా. ఆ డైరెక్టర్ నా డైలాగ్ నీకెలా చెప్తాడో? అది నా డైలాగు. దమ్ముంటే పట్టుకో సికావతో, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. అది నా డైలాగు, నువ్వెలా వాడతావు?
పుష్ప ఇక్కడ చూడు, నా చేతిలో గన్ను ఉంది. గన్ను నా చేతిలో ఉందంటే డైలాగ్ కూడా నాదే. చూసావా, నీ టైర్లు కూడా పేల్చేస్తున్నా. ఆ డైలాగ్ కావాలా నీకో? కేసేస్తావా? మీరేందబ్బా ఇంకా చూస్తున్నారు? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. 1K likes చేసేస్తే మాత్రం పార్ట్ 3 వచ్చేస్తుంది. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ లో కలుసుకుందాం.